ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఆగస్టు 6వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు బంధాలు తిరిగి కలవబోతున్నాయి, ఎటువంటి బంధాలు తిరిగి కలవబోతున్నాయి, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం ఆగస్టు 6వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకి చూస్తే కనుక ఈరోజు దినఫలాల ప్రకారం తిరిగి బంధాలు కలవబోతున్నాయి. అంటే విడిపోయినటువంటి బంధాలు మళ్లీ మీ యొక్క జీవితంలోకి రాబోతున్నాయి. విడిపోయినటువంటి మీ యొక్క బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, లేదా తోబుట్టువులు, ఇలా ఎవరైనా సరే తిరిగి మీతో బంధం కలుపుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే ఏ మనస్పర్ధల కారణంగా, ఏ గొడవల కారణంగా అయితే మీరు విడిపోయారో ఆ గొడవలను పరిష్కరించుకుంటారు. సమస్యకు పరిష్కారాన్ని అన్వేషిస్తారు. అయితే ఏ సమస్య మీకు తలెత్తి ఈ విధమైనటువంటి పరిస్థితులు మీకు వచ్చాయో దాన్ని పూర్తిగా అర్థం చేసుకుని రియలైజ్ అయి మీరు తిరిగి బంధాలను కలుపుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకరి అభిప్రాయాలకు ఒకరు గౌరవం ఇస్తారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు సంభవించబోతున్నాయి. అలాగే కుంభరాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక కొత్త వ్యక్తితో మీకు పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వారు మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రనైతే పోషించబోతున్నారు. చాలా రోజులుగా ఏదైనా ఒక పెద్ద సమస్యతో మీరు బాధపడుతున్నట్లయితే ఈరోజు మీ యొక్క లైఫ్లోకి వచ్చినటువంటి ఆ కొత్త వ్యక్తి ఆ సమస్యకు పరిష్కారాన్ని అయితే చూపించబోతున్నారు. కుంభరాశికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులకి పరిస్థితులు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మీకు చదువుపై ఏకాగ్రత లోపించే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ ఒక వ్యక్తి నుండి, అంటే ఒక ఉపాధ్యాయుడు కావచ్చు లేదా మీకు ఇతరత్ర ఏ వ్యక్తులైనా సరే చక్కటి గైడెన్స్ ని అందించబోతున్నారు. పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారికి మాత్రం ఫలితాలు అనుకూలంగా రాబోతున్నాయి. పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న వారు మీరు ఏదైనా నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఆ నోటిఫికేషన్ విడుదల కాబోతుంది. అది కూడా మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యాపారస్తులకి కూడా మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితం గురించి మీరు ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. చాలా కాలంగా మీరు ఏ వ్యాపారాన్ని అయితే ప్రారంభించాలి అనుకుంటున్నారో ఆ వ్యాపారాన్ని తిరిగి ప్రారంభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుంభరాశి వారు చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుని ఆ పనిని మొదలు పెట్టడం విషయంలో అనేక రకాల సమస్యలను మీరు ఎదుర్కొంటున్నట్లయితే ఖచ్చితంగా సమస్యలకు పరిష్కారం కూడా లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు కుల వృత్తులు చేసుకుంటున్న వారికి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కుటుంబ సభ్యులతో చిన్న విషయంలో తగాదా వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి మీరు తీసుకున్నటువంటి ఒక చిన్న పొరపాటు నిర్ణయం మీ కుటుంబ సభ్యులతో మీకు గొడవలను తెచ్చిపెట్టే అవకాశాలను చూపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు, ముఖ్యంగా కుల వృత్తులు చేసుకుంటున్న వారు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే చాలా కాలంగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుని మొదలు పెట్టలేకపోతున్నట్లయితే ఆ పనిని మొదలు పెట్టడం విషయంలో మీకు చాలా రకాల సమస్యలు ఎదురవుతున్నట్లయితే ఖచ్చితంగా ఆ పనిని మీరు మొదలు పెట్టగలుగుతారు. దానికి మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు అనేది లభిస్తుంది. అలాగే ఎవరైతే చాలా రోజులుగా ఏదైనా ఉద్యోగ అవకాశం కోసం, కెరియర్ కి సంబంధించి అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే మీ ముందుకు ఒక చక్కటి అవకాశం రాబోతుందని చెప్పుకోవాలి. కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారు మీ యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి ఒక సరైన నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు. ఇన్ని రోజులు ఎన్నోసార్లు అనుకుంటున్నారు కానీ ఒక క్లారిటీ లేకుండా పోతుంది. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక మీరు సతమతమవుతూ ఉన్నట్లయితే ఈరోజు ఖచ్చితంగా దానికి సంబంధించి సరైన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. కుంభరాశి వారు చాలా రోజులుగా విదేశాలకు వెళ్లాలని కలలు కంటూ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులకి ఒక అవకాశం అయితే రాబోతుంది. మీరు విదేశాలకు వెళ్ళటానికి ఇదివరకు ఏ అవకాశం కోసమైతే మీరు ఎదురు చూశారో దానికి సంబంధించిన గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. గృహిణులకి ఇరుగు పొరుగున ఉన్నటువంటి ఒక స్త్రీతో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారి విషయంలో ఇది ఎక్కువగా జరగవచ్చు. అంటే మీరు ఎవరితో అయినా సరే స్త్రీలతో కలిసి వ్యాపారాన్ని మొదలుపెట్టి ఆ యొక్క వ్యాపారాన్ని కొనసాగిస్తున్నట్లయితే ఆ యొక్క వ్యాపారంలో మీకు మనస్పర్ధలు తలెత్తి అవి గొడవలకు దారితీసే పరిస్థితులను చూపిస్తున్నాయి. కాబట్టి కుంభరాశి వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా రోజులుగా ముఖ్యమైన పనిని వాయిదా వేస్తూ వస్తున్నట్లయితే ఆ యొక్క పని మొదలు పెట్టాలి అనుకున్న ప్రతిసారి కూడా ఒక ఆటంకం మీకు ముందుకు వచ్చి ఆ యొక్క పనిని మీరు ఆపేయాల్సిన పరిస్థితి వస్తున్నట్లయితే ఈరోజు ఆ పనిని మొదలుపెట్టి కంప్లీట్ చేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయ్యే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే రిజల్ట్ మీకు అనుకూలంగా రాబోతుంది. అయితే ముఖ్యంగా కుంభరాశికి చెందినటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో మీరు ఒక పెద్ద షాకింగ్ న్యూస్ ని వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అనవసరమైన ఖర్చులు కనిపిస్తున్నాయి. వృధా ఖర్చుల కోసం డబ్బును మీరు విచ్చలవిడిగా ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి. ఏది విలాసం, ఏది అవసరం అనే అవగాహనతో ముందుకు వెళ్లటం చాలా ఉత్తమం. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా ఏదైనా సమస్యలో చిక్కుకొని పరిష్కారం కోసం అన్వేషిస్తున్నట్లయితే ఈరోజు చక్కటి పరిష్కారం అయితే లభించబోతుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. అలాగే చీటీల వ్యాపారం చేస్తున్న వారు కావచ్చు, లేదా చీటీలు కడుతున్న వారు కావచ్చు, మీ యొక్క ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయంలో చిన్న చిన్న అవకతవకలను మీరు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి, జాగ్రత్త పడండి. ఎప్పటికప్పుడు లెక్కలు సరిచూసుకోవటమే చాలా ఉత్తమం. మీరు లెక్కల విషయంలో చేసే చిన్న పొరపాటు మీ యొక్క జీవితంలో అనేక రకాల అనర్థాలకు దారితీసే అవకాశాలను కూడా చూపిస్తుంది. కాబట్టి కుంభరాశికి చెందిన వ్యక్తులు, ముఖ్యంగా చీటీల వ్యాపారం చేసేవారు ఈ విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు మీకు గడవబోతుంది. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. ప్రతినిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని ఆరాధన మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను అందజేస్తుంది. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ, వస్త్రాలు కానీ, లేదా ఆహార ధాన్యాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.